నమస్తే, welcome back to the YouTube friends. ఇప్పుడు వచ్చేసి మనము yellow board use cars showroom దగ్గర ఉన్నాము. సో ఇది వచ్చేసి RR Nagar, Rajarajeshwari Nagar police station దగ్గర నుంచి కొద్దిగా ముందుగా వస్తుంది.
Medic
Exact location, address, phone number అంతా పిన్ చేస్తాను. జస్ట్ స్క్రోల్ అవుతున్న నంబర్ కి కాల్ చేస్తే చాలు, మీకు లొకేషన్ అంతా చెప్తారు. మీకు easy location, Bengaluru Rajarajeshwari Nagar police station నుంచి కొద్దిగా వాకబుల్ డిస్టెన్స్ అంతే. సో వీళ్ళ షోరూమ్ లో కంప్లీట్ గా ఇలాంటి డిజైర్, న్యూ షేప్ డిజైర్లు, ఇవన్నీ న్యూ షేప్ డిజైర్లు ఉన్నాయి.
apple shape
అండ్ అదే తర్వాత మీకు టొయోటా ఇటియోస్ జీడీ ప్లాటినా ఉండదు, and Innova Crysta and Ertiga CNG petrol.
Crysta Ertiga
ఏమంటే మన ఆంధ్ర తెలంగాణకి only full cash, loan అవ్వదు, only full cash.
full cash, loan కాదు.
So full cash లో మీరు ఏమన్నా తక్కువ రన్ అయ్యే వెహికల్స్ ఏమన్నా చూస్తా అంటే the best place అని చెప్పొచ్చు. సో మీకు ట్రాన్స్ఫర్ అక్కడ చేపించారు, మీరు అక్కడ కాదంటే మీరు లోన్ అప్లై చేసుకోవచ్చు అనమాట.
మీరు అక్కడ చేసుకోవచ్చు.
So NOC
NIC ఇస్తాము, అక్కడ మీరు ఆంధ్రలో తెలంగాణలో loan చేసుకోవచ్చు.
loan, ఓకే,
కర్ణాటకలో సొంత ఇల్లు ఉంటే ఇక్కడే లోన్ చేసి ఇస్తాం. 60% లోన్ అవుతుంది, 40% డౌన్ పేమెంట్.
60% ఆరాంగా లోన్ అవుతుంది. ఓకే. సో మన ఆంధ్ర తెలంగాణకి మాత్రం లోన్ అవ్వదు, ఏమున్నా కానీ ఫుల్ క్యాష్ తీసుకొని పోవాలా అంతే.
Full cash తీసుకుని పోవాలా.
సో ఇలాంటి vehicles, new shape Dzire vehicles ఎన్ని ఉన్నాయి?
10 గాడీలు ఉన్నాయి ఇలాంటివి, 10 గాడీలు ఉన్నాయి.
10 గాడీలు ఉన్నాయి. అండ్ ఇన్నోవా క్రిస్టాల్ ఎన్ని ఉన్నాయి?
కొన్ని గాడీలు సేల్ ఉన్నాయి. ఇన్నోవా క్రిస్టాలు రెండు ఉన్నాయి అన్న. 22 మోడల్ ఒకటి ఉంది, 23 మోడల్ ఒకటి ఉంది. Life time taxi.
Toyota life time tax. And Toyota Etios జీడీలు
Toyota 10 గాడీలు ఉండవు అన్న, అవిను 10 గాడీలు ఉన్నాయి.
అవి 10 ఉన్నాయి.
అన్ని 19 మోడల్, ఫస్ట్ ఓనర్, జెన్యూన్ కిలోమీటర్ 1 లక్ష లోపల తిరిగినాయి, 1,30,000, 1.20 అంతే తిరిగినాయి.
ఓకే, అంత మాత్రమే రన్ అయినది.
అన్ని ఫస్ట్ ఓనర్లు, అంత మాత్రం ఉన్నాయి.
అండ్ ఇంకొకటి మెయిన్ గా 100% షోరూమ్ సర్వీస్ ట్రాక్ ఉంటది అనమాట. అంటే షోరూమ్ లో సర్వీస్ చేపించిన హిస్టరీ ఉంటుంది, యాక్సిడెంట్ ఫ్రీ వెహికల్ ఉంటుంది. మీకు కంప్లీట్ గా వెహికల్ మాత్రం ఎక్కడే కానీ డ్యామేజ్ ఉండదు. 100% genuine vehicle and genuine kilometer run అయ్యే వెహికల్స్. సో వీడియోను ఎండ్ వరకు చూడండి, మీకు ఒక మంచి ఇన్ఫర్మేషన్ ఉంటది, దాంతోనే ఉంటది అనమాట. ఓనర్షిప్ కానీ ఎంత రన్ అయ్యింది. వీడియో స్టార్ట్ చేద్దామా?
స్టార్ట్ చేద్దాం.
ఓకే. సో ఇది షోరూమ్ పేరు వచ్చేసి Shri Malai Madeshwara travellers and auto links అన్నమాట.
Shri Malai Mahadeshwara car showroom,
సో మీకు exact location, Address అంతా ఆడే స్క్రోల్ అవుతుంది, చూడొచ్చు.
buying selling available.
Exact easy location, Raja Rajeshwari Nagar police station.
Bengaluru Rajarajeshwara Nagar police station Mediplex ఆపోజిట్ మా మలై మహదేశ్వర కార్ షోరూమ్.
Police station నుంచి కొద్దిగా ముందస్తే ఇలా మెడ్ ప్లస్ ఉంటది, మెడ్ ప్లస్ ఆపోజిట్ లోనే వీళ్ళ షోరూమ్ ఉంటది.
Car showroom
so complete గా వీళ్ళ షోరూమ్ దగ్గర దాదాపు ఒక 40 to 50 vehicles, 60 vehicles మీకు స్టాక్ ఉంటది. సో ఇది వచ్చేసి చిన్న ప్లేస్, మిగతా వెహికల్స్ అన్ని వేరే తట్టు పార్క్ చేసి ఉంటారు.
వేరే దిక్కు పార్కింగ్ చేసినాం.
సో మన వీడియోలో ఫస్ట్ వెహికల్ వచ్చేసి మారుతి సుజుకి స్విఫ్ట్ న్యూ మోడల్. ఇది ప్రైస్ ఎంత?
7.30 అన్న, 23 మోడల్, ఫస్ట్ ఓనర్ గాడి.
ఓకే, 7,30,000,
7,30,000 నెగోషియబుల్ అవుతుంది.
ఇంకా నెగోషియబుల్ అవుతుంది. Full cash, no loan, full cash.
ఇక్కడికి వస్తే full cash.
Andhra తెలంగాణకి నో లోను, ఫుల్ క్యాష్.
ఆంధ్రకైతే loan కాదు, కర్ణాటకలో ఎక్కడే ఊరునని ఎక్కడే ఇల్లునని లోన్ చేసి ఇస్తాం.
మీ అడ్రస్ ప్రూఫ్ ఇక్కడే లోకల్లో ఉంటే గినా, కర్ణాటకలో ఉంటే గినా మీకు లోన్ అవుతుంది.
లోకల్లో ఉంటే లోన్ చేసి ఇస్తాం. 60% లోన్ అవుతుంది, 40% లోన్ పేమెంట్.
మీ అడ్రస్ ప్రూఫ్ ఇక్కడే లోకల్లో ఉంటే గినా పక్కా లోన్ అవుతుంది మీకు. మన ఆంధ్ర తెలంగాణ వాళ్ళకైతే నో లోన్, ఫుల్ క్యాష్ తీసుకోవచ్చు. ఎన్ఓసి ఇస్తారు, అక్కడ ట్రాన్స్ఫర్ చేయించుకోవచ్చు. దీంతో air bag, ABS, leather interiors and company fitted music system అంతా వస్తుంది. ఎంత ప్రైస్?
7.30 అయినా నెగోషియబుల్ అవుతుంది ఇక్కడికి వచ్చి మాట్లాడితే.
అండ్ అదే తర ఇంకొక vehicle.
23 model, CNG with petrol ఇది. ఫస్ట్ ఓనర్ గాడి, 1 లక్ష లోపడే పారినాయి.
Okay okay
7.75 చెప్తున్నాము, నెగోషియబుల్ అవుతుంది.
నెగోషియబుల్ అవుతుంది.
నెగోషియబుల్ అవుతుంది. CNG with petrol, first owner గాడి, నంబరు చూసుకోవచ్చు, సేమ్ గాడి ఇది.
ఎంత రన్ అయింది?
ఒక లక్ష, ఒక లక్షనే పోడింది, ఎక్కువ పారలేదు.
ఓకే.
1 లక్ష లోపడే, 1 లక్ష అంతే.
మన వీడియోలో మూడో వెహికల్ ఇది కానీ same CNG plus petrol.
CNG with petrol, first owner గాడి ఇది.
Okay,
7.75 చెప్తున్నాం, నెగోషియబుల్ అవుతుంది ఇక్కడికి వస్తే.
ఇంకా నెగోషియబుల్ అవుతుంది. మోడల్
ఇంకా negotiable. 23 model, CNG with petrol, CNG with petrol.
23 model, CNG plus petrol. So మీకు ఒకసారి లోపల చూపిస్తాను ఎంత క్లీన్ గా మెయింటైన్ చేసింటారు అనేసి.
చూడండి ఇంటీరియర్ అలా.
సో అన్ని వెహికల్ కానీ చాలా నీట్ గా ఉంటాయి మెయింటెనెన్స్. దీంతో కానీ రెండు air bag, dual tone dash board, music system, leather interiors అన్ని వస్తాయి. ఫర్ ఎగ్జాంపుల్ దీంతో కానీ చూడొచ్చు, లోపల క్లీన్ గా ఉంటది మెయింటెనెన్స్. అన్ని single owner vehicle and company fitted ఇది వెహికల్. మీకు కంపెనీ ఫిటెడ్ ఎయిర్ బ్యాగ్స్ అన్ని వస్తాయి and company fitted music system అన్ని వస్తాయి అనమాట. అండ్ ఫోర్త్ వెహికల్ చెప్పండి.
అలాగే ఇక్కడ చూడొచ్చు, ఇది 20 మోడల్, బరే డీజిల్ గాడి, 6.50 చెప్తున్నాము, నెగోషియబుల్ అవుతుంది.
6.50 నెగోషియబుల్.
ఫస్ట్ ఓనర్ గాడి, 20 model, 20 model, diesel vehicle, single owner, first owner గాడి, ఓన్లీ డీజిల్ గాడి అది.
22 20 model, diesel vehicle, single owner, only diesel. అండ్ ఇంకో వెహికల్
ఇది బరే పెట్రోల్ గాడి, 7.30 చెప్తున్నాము, నెగోషియబుల్ అవుతుంది. 23 మోడల్,
23 మోడల్, 7.30 ఇంకా నెగోషియబుల్ అవుతుంది.
నెగోషియబుల్ అవుతుంది.
Okay, only petrol.
బరే పెట్రోల్.
అండ్ సో ఇక్కడ CNG plus petrol vehicle రెడీగా ఉంది. ఇది ప్రైస్ చెప్పండి.
23 మోడల్, 7.75, నెగోషియబుల్ అవుతుంది. ఫస్ట్ ఓనర్ గాడి ఇది.
ఓకే, ఫస్ట్ ఓనర్ వెహికల్.
ఇది 85,000 ఉరికింది, పారింది.
ఓకే, ఎంత? 85,000?
85,000 పారింది.
ఇది చెప్పండి.
ఇది 20 మోడల్, బరే డీజిల్ గాడి, 7.30 చెప్తున్నాము, నెగోషియబుల్ అవుతుంది. ఇక్కడికి వచ్చి ఇంకా ఇక్కడ వచ్చి కూర్చుంటే ఇంకా తక్కువ చేసి ఇస్తాం, నెగోషియబుల్ చేసి ఇస్తాం.
ఇంకా కూడా నెగోషియబుల్ అవుతుంది. అండ్ ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ షార్ట్కి వెహికల్ రెడీగా ఉండదు.
ఇక్కడ ఇది షార్ట్కి
Dzire silver colour, model
Dzire silver colour, 19 model, 19 model, second owner, negotiable అవుతుంది. 5.30.
5,30,000, ఇంకా కూడా నెగోషియబుల్ అవుతుంది.
ఇంకా తక్కువ సౌండ్ ఇది చేసి ఇస్తాం.
సో మీరు లొకేషన్కి వస్తే మీకు టెస్ట్ రైడ్ అంతా ఉంటుంది. ఏమంటే ఫుల్ క్యాష్, ఆంధ్ర తెలంగాణ వాళ్ళకి ఫుల్ క్యాష్. సో అదే లోకల్లో అయితే కర్ణాటకలో మీ అడ్రస్ ప్రూఫ్ మీ అన్ని మీకు ఇక్కడ అన్ని ఉంటాయి గినా ఆ లోన్ అన్ని అవుతాయి.
5.5.
ఇది చెప్పండి.
ఇది 24 మోడల్, బరే పెట్రోల్ గాడి, 7.30 చెప్తున్నాము, నెగోషియబుల్ చేసి ఇస్తాం.
7.30 ఇంకా కూడా నెగోషియబుల్ అవుతుంది.
ఇక్కడ వచ్చి కూర్చుంటే ఇంకా ఎక్కువ తక్కువ అవుతుంది.
ఓకే, ఇది
ఇది సేమ్ గాడి, 23 మోడల్, ఫస్ట్ ఓనర్, 90 సార్లు పారింది. CNG with petrol, 7.75.
okay,
ఇక్కడ వచ్చి కూర్చుంటే నెగోషియబుల్ చేసి ఇస్తాం. ఫస్ట్ ఓనర్ గాడి.
పక్కా నెగోషియబుల్ అవుతుంది.
నెగోషియబుల్ అవుతుంది. CNG with petrol, first owner గాడి.
ఓకే. అండ్ ఈడ ఇంకో వెహికల్ ఉండదు, Etios GD.
ETS. GD. 10 గాడీలు ఉన్నాయి టోటల్ మా దగ్గర ETS లో. సేమ్ గాడీలో అన్ని ఫస్ట్ ఓనర్ గాడీలో. 19 మోడల్, ఫస్ట్ ఓనర్ గాడి, 19 మోడల్.
ఓకే. ఇది ఎంత ప్రైస్?
6.50, నెగోషియబుల్ అవుతుంది. ఇక్కడ వచ్చి కూర్చుంటే ఇంకా నెగోషియబుల్ అవుతుంది.
6.50, ఇంకా కూడా నెగోషియబుల్ అవుతుంది. ఓకే, ఇది
సేమ్ గాడీలు ఉన్నాయి. ఇక్కడను చూడొచ్చు, అన్ని serial number same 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 నంబర్లు.
Same serial numbers.
Same serial numbers. మీకు యాది కావాలో అది చాయిస్ చేసుకొని తీసుకోవచ్చు.
అన్ని గాడిలు సేమ్ ప్రైస్.
6.50, ఎక్కువ తక్కువ అవుతుంది. 19 మోడల్, ఫస్ట్ ఓనర్ గాడి.
సో ఈ ఫోర్ వెహికల్స్ లో ఏ గాడి తీసుకున్నా కానీ మీకు ఓన్లీ 6,50,000 లోపలే.
1.10, 1.20, 1.30 అంతే పారినాయి.
అన్ని 1 ల్యాక్ దగ్గర దగ్గర బారిండేది.
1 లక్ష పారింది.
ఓకే, ఇదెంత ప్రైస్? సేమ్.
సేమ్ 6.50, నెగోషియబుల్ అవుతుంది. ఫస్ట్ ఓనర్ గాడి, 19 మోడల్.
సో ఇవన్నీ జీడి. సో దీంతో ఎయిర్ బ్యాగ్, ఏబిఎస్ అన్ని వస్తాయి.
అన్ని జీడి.
సో ఇంకోటి 24 మోడల్ రెడీగా ఉంది సేల్ కి. ఇది ప్రైస్ ఎంత?
7.30 చెప్తున్నాము, నెగోషియబుల్ చేసి ఇస్తాం. VXI, first Owner గాడి.
VXI.
బరే 15 సార్లు 30 సార్లు అంతే పారింది.
బరీ 15,000 కిలోమీటర్ మాత్రమే రన్ అయింది.
కొత్త గాడి. 15,000 అంతే పారింది. ఫస్ట్ ఓనర్ రన్ అయింది.
15,000 కిలోమీటర్ మాత్రమే రన్ అయింది. అది ఎక్కువ రన్ కాలేదు. బరీ 15,000 కిలోమీటర్ మాత్రమే రన్ అయింది వెహికల్. 24 మోడల్, ఓన్లీ పెట్రోల్.
24, బరే పెట్రోల్ గాడి. 7.30 చెప్తున్నాము. ఇక్కడికి వచ్చి కూర్చుంటే నెగోషియబుల్ చేసి ఇస్తాం. లోన్ ఇంటీరియర్ లో చూసుకోవచ్చు, చాలా బాగుంది.
సో తక్కువ తక్కువ రన్ అయిండే వెహికల్, అది కూడా 24 మోడల్ వెహికల్.
VXI.
అంతా ఇలా ఉండాలి, చూడొచ్చు. దీంతో కానీ steering mounted controls, company fitted music system, air bag, ABS అన్ని వస్తాయి. సో మన ఆంధ్ర తెలంగాణకి ఓన్లీ ఫుల్ క్యాష్. సో మీరు అక్కడ ఎన్ఓసి చేపిస్తారు, మీరు అక్కడ కావాలంటే లోన్ తీసుకోవచ్చు మళ్ళీ.
లోన్ చేసి ఇస్తాం అక్కడ. అది కట్ చేయన్నా.
సో ఇది ఎంత రన్ అయింది?
1,32,000 సార్లు పారింది. ఫస్ట్ ఓనర్ గాడి, 19 మోడల్.
ఓకే,
7.30 చెప్తున్నాం. Platinum, double dash board, double air bag ఉంటుంది.
సో ఇది 1,33,000 kilometre run అయింది. 7,30,000 ఇంకా నెగోషియబుల్ అవుతుంది.
నెగోషియబుల్ అవుతుంది వచ్చి కూర్చుంటే.
సో లొకేషన్కి వస్తే పక్కా నెగోషియబుల్ అవుతుంది.
ఇలాంటి గాడీలు 10 ఉన్నాయి ETS లో. మీకు కావాలంటే తీసుకోవచ్చు.
ఇటిఎస్ టోటల్ 10 వెహికల్స్ ఉన్నాయి. Ertiga CNG plus petrol total ఎన్ని వెహికల్ ఉన్నాయి?
22 మోడల్. ఇట్లాంటి గాడీలు మా దగ్గర నాలుగు ఉన్నాయి.
ఓకే, నాలుగు కూడా CNG petrol.
నాలుగు ఉన్నాయి. నాలుగు సిఎన్జి విత్ పెట్రోల్, అన్ని 22 మోడలే.
ఓకే.
10,50,000 చెప్తున్నాం. 10,50,000 చెప్తున్నాము. నెగోషియబుల్ అవుతుంది. 1,20,000 సార్లు మాత్రం పారింది. ఫస్ట్ ఓనర్ గాడీలు అన్ని.
Okay,
CNG with petrol, 22 model.
22 model. So vehicle అంతా ఇలా ఉండదు, చూడొచ్చు. టోటల్ 4 to 5 vehicles ఉన్నాయి. ఓన్లీ ఎర్టిగా సిఎన్జి ప్లస్ పెట్రోలే. సో మనం ఆరాంగా తీసుకొని
10,50,000 చెప్తున్నాము, నెగోషియబుల్ చేసి ఇస్తాం.
మీకు ఎన్ఓసి ఇస్తారు ఆడ నంబర్ చేంజ్ చేపిస్తారు,
అక్కడ మీరు నంబర్ చేంజ్ చేసుకోవచ్చు. అక్కడ బేకైతే మీరు ఆంధ్రలో లోన్ చేసుకోవచ్చు.
లోన్ చేసుకోవచ్చు.
ఎన్ఓసి తీసి ఇస్తాం మీకు.
అండ్ టొయోటా ఇన్నోవా క్రిస్టా ఉండాలి, చెప్పండి.
Innova Crysta, life time taxi, 23 model, 18 లక్షలు చెప్తున్నాము. నెగోషియబుల్ చేసి ఇస్తాం. ఫస్ట్ ఓనర్ గాడి. బరీ 80 సార్లు వాడి పారింది.
సింగిల్ ఓనర్ వెహికల్.
సో బరీ 80,000 మాత్రమే తిరిగిండే వెహికల్, 80,000 life time tax.
సింగిల్ ఓనర్ గాడి. లైఫ్ టైం ట్యాక్సీ, అన్ని Running ఉంది.
ఈ గాడి ఎంత ప్రైస్?
డాక్యుమెంట్స్ అంతా. 18 లక్షలు చెప్తున్నాము, నెగోషియబుల్ చేసి ఇస్తాం.
ఇంకా కూడా నెగోషియబుల్ అవుతుంది.
ఇక్కడికి వస్తే ఇంకా నెగోషియబుల్ చేసి ఇస్తాం.
ఓకే, ఇక్కడ ఇంకోటి టొయోటా ఇన్నోవా క్రిస్టా ఉండదు, చూడొచ్చు. మీ దగ్గర టోటల్ ఎన్ని వెహికల్స్ ఉన్నాయి క్రిస్టా?
టోటల్ మా దగ్గర నాలుగు క్రిస్టాలు ఉన్నాయి. ఒకటి సోల్డ్ అవుట్ అయింది 23 మోడల్. ఇంకా రెండు ఆన్ the way వస్తాయి.
ఓకే
ఇది 22 మోడల్, ఫస్ట్ ఓనర్ గాడి, క్వార్టర్ ట్యాక్సీ, 18 లక్షలు చెప్తున్నాం, నెగోషియబుల్ అవుతుంది. మా ఆఫీస్ కోడికి వస్తే నెగోషియబుల్ వస్తుంది.
18 లాక్స్ అంత నెగోషియబుల్ అవుతుంది.
శ్రీ మలై మహదేశ్వర కార్ షోరూమ్ వస్తే నెగోషియబుల్ అవుతుంది.
సో ఇది ఆర్ఆర్ నగర్ పోలీస్ స్టేషన్ దగ్గర నుంచి దగ్గర లొకేషన్. సో ఇలాంటి వెహికల్స్ ఇంకా రెండు ఆన్ the way ఉన్నాయి. ప్రస్తుతానికి అయితే ఒకటి ఉండదు.
ఒకటి ఉంది.
అండ్ టొయోటా ఇటియో, ఇది ఎర్టిగాలో అయితే గిన మీకు 10 వెహికల్స్ ఉన్నాయి సిఎన్జి పెట్రోల్ లో.
ఎర్టిగా.
సో అన్ని వెహికల్స్ కూడా full cash.
CNG petrol twenty Two model. లోను కర్ణాటకలో సొంత ఇల్లు ఉంటే లోన్ చేసి ఇస్తాం.
ఓకే.
ఆంధ్ర, తెలంగాణ అయితే ఎన్ఓసి ఇస్తాం, లోన్ అక్కడే చేసుకోవాలి వాళ్ళు.